వివో ఎక్స్ త్రీ హండ్రెడ్ అని కామెంట్ చేసి ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా అయితే గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు మన ఫ్రెండ్స్ మొబైల్స్లో Vivo X three hundred series grand launching event ఉంది. ఈవెంట్లో పాల్గొనండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తెలిసేలా షేర్ చేయండి. Vivo X three hundred pro launching ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Smart watches, Bluetooth, neck bands, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన అకౌంట్ని ఫాలో చేసి ఈ వీడియోని ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి వివో ఎక్స్ త్రీ హండ్రెడ్ అని కామెంట్ చేయండి. ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఫ్రీగా గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. క్రెడిట్ కార్డ్ లేని వారికి కూడా క్రెడిట్ కార్డ్ ఆఫర్ పదకొండు వేల వరకు క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇస్తూ, ముందుగా బుకింగ్ చేసుకున్న కస్టమర్లకు రాను పోను బస్ ఛార్జీలు కూడా మన ఫ్రెండ్స్ mobiles వాళ్ళే ఇస్తూ, రెండు సంవత్సరాల వారంటీ ఇస్తూ, మంచి మంచి ఆఫర్లతో ఇస్తున్న షోరూమ్ మన ఫ్రెండ్స్ mobiles. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఈవెంట్ ఉంటుంది. ఈవెంట్లో పాల్గొనండి. ఈవెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గిఫ్ట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Thank you అండి. Support friends mobiles Punganur.